రామసేతు రాముడిపై భక్తికి నిదర్శనం. రాముణ్ణి సీతామాతకు దగ్గర చేసేందుకు నిర్మించిన ఓ వారధి. సీతాదేవిని రాక్షసుడైన రావణుడు అపహరించినప్పుడు లంకకు వెళ్లేందుకు శ్రీరాముడి కోసం తన భక్తులు నిర్మించారు ఈ వారధిని. కానీ ఈ వారధి ఎప్పుడూ వివాదాలలో మునిగి తేలుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు రామసేతును జాతీయ వారసత్వ కట్టడంగా ప్రకటించాలన్న డిమాండ్పై సుప్రీంకోర్టు ముందడుగు వేసింది. కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు పంపింది. ఇంతకీ రామసేతు విషయంపై సుప్రీం తీసుకున్న నిర్ణయం ఏమిటి? కేంద్రానికి పంపిన నోటీసులేంటి?
రామసేతుకు జాతీయ హోదాపై సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్. కేంద్ర సాంస్కృతిక శాఖ, పురావస్తు శాఖకు సుప్రీం నోటీసులు. నిర్ణీత సమయంలోగా నిర్ణయం తీసుకోవాలని కోర్టుకు విజ్ఞప్తి. రామసేతువును జాతీయ వారసత్వ కట్టడంగా ప్రకటించాలన్న డిమాండ్పై సుప్రీంకోర్టు కీలక ముందడుగు వేసింది. ఈ అంశంపై బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. కాగా నిర్దిష్ట సమయంలోగా దీనిపై నిర్ణయం తీసుకోవాలని Geological Survey of India, Archaeological Survey of ఇండియాతో survey చేయించాలని గతంలో సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా విచారణ చేపట్టారు. సుబ్రహ్మణ్య స్వామి తరఫున సీనియర్ న్యాయవాది విభా మఖిజా వాదనలు వినిపించారు. రామసేతును కాలుష్యం నుంచి కాపాడటంతో పాటు దాని పవిత్రతను కాపాడవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉందని సుబ్రహ్మణ్య స్వామి తన పిటిషన్లో పేర్కొన్నారు. రామసేతును దుర్వినియోగం చేయడం, రూపుమార్చకుండా పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని స్వామి తరఫున హాజరైన న్యాయవాది విభా మఖిజా అన్నారు. రామసేతు ప్రదేశం పలువురు నమ్మకాలతో ముడిపడి ఉందని వాదించారు. మరోవైపు సేతు సముద్రం షిప్ ఛానల్ ప్రాజెక్టు కోసం ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంపిక చేసుకోవాలని, తద్వారా రామసేతుకు ఇబ్బంది కలగకుండా ఉంటుందని తెలుపుతూ సుబ్రహ్మణ్య స్వామి మరో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ప్రస్తుతం అది సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. ఈ ప్రాజెక్టులో భాగంగా మన్నార్ పాక్ జలసంధిని కలుపుతూ ఎనభై మూడు కిలోమీటర్ల మేర పూడిక తీసి ఛానల్ను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఇది కార్యరూపం దాల్చితే రామసేతుపై తీవ్ర ప్రభావం ఉంటుందన్న ఆరోపణలు ఉన్నాయి. రామసేతును జాతీయ వారసత్వ స్మారక చిహ్నంగా ప్రకటించేలా మార్గదర్శకాలు జారీ చేయాలని కోరుతూ కేంద్ర మాజీ మంత్రి సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో గతంలోనే ఓ పిల్ దాఖలు చేశారు. స్మారక చిహ్నమా కాదా అనే విషయాన్ని తేల్చకుండా కేంద్రం ఏళ్ల తరబడి నానుస్తోందని తన పిటిషన్లో ఆక్షేపించారు. దీనిని పరిశీలించిన అప్పటి ప్రధాన న్యాయమూర్తి justice D Y Chandrachud, justice Hima Kohli, justice J B పార్దివాలాల ధర్మాసనం దీనిపై కేంద్ర ప్రభుత్వం కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించింది.
పురాతన కట్టడాలు, archaeological sites and remains act పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ప్రకారం రామసేతును నేషనల్ మాన్యుమెంట్గా ప్రకటించాలని తాను దాఖలు చేసిన పిటిషన్పై ప్రభుత్వ సమాధానాన్ని కోరుతూ రెండు వేల ఇరవై మూడులో కోర్టు ఆదేశాలిచ్చిందని స్వామి కోర్టు దృష్టికి తెచ్చారు. ఆ తర్వాత తాను రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వానికి రెండు రిప్రజెంటేషన్లు పంపినప్పటికీ ఈ అంశం విచారణకు రాలేదని చెప్పారు. సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాను ఈ పిటిషన్లో చేర్చాలని కోరారు. తద్వారా రామసేతుకు సకాలంలో జాతీయ స్మారక చిహ్నం హోదా కల్పించాలని కోర్టుకు విన్నవించారు. ఇతిహాసమైన రామాయణం ప్రకారం లంకాధిపతి రావణుడి నుంచి తన భార్య సీతను రక్షించేందుకు శ్రీలంకకు వెళ్లే ఉద్దేశంతో రామసేతు వంతెనను రాముడు తన మిత్రుల సహాయంతో నిర్మించాడని సుబ్రహ్మణ్య స్వామి తన పిటిషన్లో తెలిపారు. భారతీయ ప్రాచీన చరిత్ర, భారతీయ ఉగా వ్యవస్థ ఆధారంగా లెక్కల ప్రకారం ఈ వంతెన అనేక శతాబ్దాల కిందట నిర్మించారని, పదిహేనవ శతాబ్దం వరకు వంతెనను కాలినడకన ప్రయాణించడానికి ఉపయోగించారని, ఆ తర్వాత తుపానుల కారణంగా వంతెన నిరుపయోగంగా మారిందని తెలిసిందని తెలిపారు. పురాతన స్మారక చిహ్నాలు, పురావస్తు ప్రదేశాలు, అవశేషాల చట్టం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోని సెక్షన్ మూడు నాలుగు ప్రకారం భారత ప్రభుత్వం పురాతన స్మారక చిహ్నాలను జాతీయ ప్రాముఖ్యత, జాతీయ వారసత్వ కట్టడంగా ప్రకటించాల్సిన బాధ్యత ఉందని సుబ్రహ్మణ్య స్వామి తన పిటిషన్లో తెలిపారు. కాగా భారత్ శ్రీలంక మధ్య రామసేతు కాల్పనికం కాదని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రకటించింది. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందిన ఉపగ్రహం ఐశాట్ టూ డేటా సాయంతో ఈ వంతెనకు సంబంధించిన మ్యాప్ను ఇస్రో విడుదల చేసింది. భారత్లోని తమిళనాడు, శ్రీలంక మధ్య ఇరవై తొమ్మిది కిలోమీటర్ల పొడవుండే ఈ వంతెన ఎత్తు సముద్ర గర్భం నుంచి ఎనిమిది మీటర్లు ఉన్నట్టు నిర్ధారించింది. రామేశ్వరం ద్వీపానికి ఆగ్నేయంగా ఉన్న ధనుష్కోడి నుంచి శ్రీలంక మన్నారు ద్వీపంలోని తలైమన్నారు వాయవ్య దిశ వరకు విస్తరించి ఉందని తెలిపింది. దీనిని సున్నపురాతితో నిర్మించారని, ప్రస్తుతం ఈ సేతువు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం నీటిలో మునిగిందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. కాగా క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం వరకు పర్షియన్లు ఈ వంతెనను సేతుబంధయ్య అని పిలిచేవారు. రామేశ్వరంలోని ఆలయ రికార్డుల ప్రకారం పద్నాలుగు వందల ఎనభై వరకు తుపాను వల్ల ధ్వంసమయ్యే వరకు సముద్ర మట్టానికి పైన ఉంది. అక్టోబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు మధ్య ఆరేళ్ల పాటు నాసా ఐశాట్ టూ సేకరించిన డేటాను విశ్లేషించినట్టు తెలిపారు. రామసేతు గురించి సముద్ర గర్భం మ్యాప్ను విడుదల చేయడం ఇదే మొదటిసారి. ఇస్రోకి చెందిన జోధ్పూర్, హైదరాబాద్లోని నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్కి చెందిన శాస్త్రవేత్తలు తమ పరిశోధన ఫలితాలను సైంటిఫిక్ జర్నల్లో ప్రచురించారు. నాసా ఉపగ్రహం ఐశాట్ టూ డేటాను ఉపయోగించి ఆడమ్స్ వంతెన గురించి క్లిష్టమైన వివరాలను అందించిన మొదటి నివేదిక ఇది. మా పరిశోధనలో రామసేతు దాని మూలాన్ని అర్థం చేసుకోవడంలో సహాయపడతాయని తెలిపారు.
ఈ ప్రాంతంలో నీరు చాలా తక్కువగా ఉన్నందున షిప్ మ్యాపింగ్ కష్టమైంది. ఇంతకుముందు పరిశోధన కొన్ని భాగాలకు పరిమితం కాగా ఐశాట్ టూ లేజర్ డేటా లోతైన పరిశోధనకు సహకరించింది. నాసాకు చెందిన ఐశాట్ టూ అత్యాధునిక లేజర్ టెక్నాలజీ సాయంతో ఇస్రో శాస్త్రవేత్తలు మ్యాప్ను రూపొందించారు. ఇస్రోకు చెందిన గిరిబాబు దండాబత్తుల నేతృత్వంలోని బృందం రెండు మూడు మీటర్ల లోతుతో గల్ఫ్ ఆఫ్ మన్నార్, పాక్ జలసంధి మధ్య నీటి ప్రవాహాన్ని అనుమతించే మొత్తం పదకొండు ఇరుకైన ఛానళ్లను కనుగొంది. నీటి అడుగున ఉన్న వంతెన సున్నప్రాయితో నిర్మించినట్టు పేర్కొంది. ఆకృతి, వాలు విశ్లేషణ, వాల్యూమెట్రిక్స్ వంటి త్రీడీ పారామీటర్ల సాయంతో దీని భౌతిక లక్షణాలను అంచనా వేశారు. వంతెన నిర్మాణంలో ఉపయోగించిన రాళ్లు ఏ రకం పదార్థానికి చెందినవనే అంశంపై కూడా పరిశోధనలు జరిగాయి. ఓ వాదన ప్రకారం ఆ రాళ్లు అగ్నిశిలకు చెందిన రాళ్లు. అగ్నిపర్వతం పేలిన తర్వాత వెలువడే లావాకు ఘనరూపమే ఈ అగ్నిశిల రాళ్లు. ఇవి నీటిపై తేలియాడే స్వభావాన్ని కలిగి ఉంటాయట. అయితే తమిళనాడు, శ్రీలంక పరిసరాల్లో ఎక్కడా కూడా మనకు అగ్నిపర్వతాలు కనిపించవు. దాంతో రామసేతు నిర్మాణంలో ఉపయోగించిన రాళ్లు ప్యూమిక్ స్టోన్స్ అనే వాదన తప్పు అని తేలిపోయింది. మరో వాదన ఏంటంటే వారధికి చెందిన రాళ్లు పగడపు దిబ్బలకు చెందినవి. అయితే ఈ వాదనలో కూడా పసలేదని బయటపడింది. ఎందుకంటే పగడపు దిబ్బల్లో కాల్షియం కార్బోనేట్ పదార్థం ఉంటుంది. దీని సాంద్రత నీటి సాంద్రత కంటే ఎక్కువ కాబట్టి నీటిపై తేలడం కష్టం. పంబాన్, మన్నార్ దీవుల మధ్య నెలకొని ఉన్న బ్రిడ్జి వంటి నిర్మాణమే రామసేతు. ఇది మన్నార్ సింధు శాఖను పాక్ జలసంధితో వేరు చేస్తుంది. దీన్ని శ్రీరాముడు వానరసేన లంకను చేరుకునేందుకు నిర్మించారని హిందువుల విశ్వాసం. భారత్ శ్రీలంక మధ్య రామసేతు పొడవు నలభై ఎనిమిది కిలోమీటర్లు. రామసేతు నిర్మాణం వల్ల భారత వాణిజ్య నౌకలు శ్రీలంక చుట్టూ నాలుగు వందల కిలోమీటర్లు లేదా ముప్పై గంటలు అధిక దూరం ప్రయాణించాల్సి వస్తుంది. దీనికి పరిష్కారంగా భారత ప్రభుత్వం జూలై రెండు రెండు వేల ఐదులో సేతు సముద్రం షిప్పింగ్ కెనాల్ ప్రాజెక్టును ఆమోదించింది. అయితే ఆ ప్రాజెక్టు ద్వారా రామసేతును ఇరవై మీటర్ల లోతు, రెండు వందల మీటర్ల వెడల్పు తవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రాజెక్టు నిర్మాణం పర్యావరణ పరంగా సున్నితమైన ప్రాంతం. హిందువుల మనోభావాలను గాయపరచడం వల్ల తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవడంతో రెండు వేల పదమూడులో ఆర్కే పచౌరీ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా రెండు వేల పదమూడులో భారత ప్రభుత్వం శాశ్వతంగా ప్రాజెక్టును నిలిపేసింది. అయితే రామాయణం ప్రకారం రావణుణ్ణి ఓడించిన తర్వాత రాముడు సీతాలక్ష్మణులతో అయోధ్యకు తిరిగి వస్తాడు. అయోధ్య రాజైన తర్వాత విభీషణుడు తన గొప్ప భక్తులలో ఒకడని రాముడు భావిస్తాడు. రావణుడి మరణం తర్వాత విభీషణుడు లంకను పాలిస్తాడు. రాముడితో, శ్రీరామ, మీరు ఇక్కడికి రావడానికి నిర్మించిన సేతువు వల్ల మీకు ఉపకారమే జరిగింది. కానీ ఇక ముందు అదే సేతువు దాటి వేరే రాజులు వచ్చి రాజ్యం మీద యుద్ధం చేస్తే, ప్రజలకు హింస చేస్తే ఏం చేయాలి అని రాముణ్ణి అడుగుతాడు. పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం విభీషణుడు అలా శ్రీరాముణ్ణి అడగ్గానే రాముడు తన బాణాలతో రామసేతువును మునిగేలా చేస్తాడట. అందుకే తేలుతున్న రామసేతువు ఇప్పుడు నీటిలో మునిగిపోయి ఉంటుందట.
రాముడిపై భక్తికి నిదర్శనం రామసేతు నిర్మాణం. దాని ద్వారా ఆ రాముల వారు లంకకు వెళ్లి సీతమ్మను రావణుడి దగ్గర నుంచి తెచ్చుకున్నారు. మరి భక్తికి నిదర్శనమైన రామసేతుపై కేంద్ర ప్రభుత్వం, సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయో వేచి చూడాల్సిందే.